కాశ్మీర్లో పెహల్గాంలోని బైసరన్ వ్యాలీలో ఉగ్రవాదులు సృష్టించిన మారణకాండ భారతదేశం మొత్తాన్ని కన్నీటి సంద్రంలో ముంచివేసింది. ఈ దాడిలో ఇరవై ఎనిమిది మంది అమాయక టూరిస్టులు ప్రాణాలు కోల్పోయారు. మరో అరవై మంది గాయపడ్డారు. దీనికి తామే కారణం అని పాక్ ప్రేరేపిత లష్కరే తోయిబా ప్రాక్సీ సంస్థ the resistance front TRF ఉగ్ర సంస్థ ప్రకటించింది. ఈ దాడిలో పాకిస్తాన్ ప్రమేయం కూడా ఉన్నట్టు భారత ఇంటెలిజెన్స్ సంస్థలు కనుగొన్నాయి. పాకిస్తాన్ ప్రభుత్వం తమకేమీ సంబంధం లేదని బుకాయిస్తున్నప్పటికీ ఉగ్రవాదులకు ఊతమిచ్చింది ఆ దేశమేనని స్పష్టంగా తెలుస్తోంది. పహల్గాం దాడులపై కేంద్ర ప్రభుత్వం వెంటనే అలర్ట్ అయింది. ప్రధాని మోదీ తన సౌదీ పర్యటనను మధ్యలోనే ముగించుకుని వచ్చేశారు. ఈ రోజు ఉదయం నుంచి రక్షణ శాఖ కేబినెట్తో చర్చలు జరుపుతూనే ఉన్నారు. వీటి తర్వాత పాకిస్తాన్ విషయంలో భారత ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. పాక్ పౌరులు, పర్యాటకులు ఎవరైనా ఇండియాలో ఉంటే వారం రోజుల్లో వారి దేశానికి వెళ్లాలని అటారీ ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ను వెంటనే నిలిపివేస్తున్నట్లుగా కేంద్రం తెలిపింది. పాక్ పౌరులను ఇండియాలోకి అనుమతించేది లేదని స్పష్టం చేసింది. అంతేకాకుండా ఇండస్ వాటర్ ఒప్పందాన్ని నిలిపివేస్తున్నట్లు తెలిపింది. సార్క్ వీసా మినహాయింపు పథకం ఎస్వీఈసీ వీసాల కింద పాకిస్తానీ పౌరులు భారత్లో ప్రయాణించడానికి అనుమతించబడరు. ప్రస్తుతం భారత్లో ఉన్నవారు కూడా నలభై ఎనిమిది గంటల్లో తమ దేశానికి వెళ్లిపోవాలి. సింధు జలాల ఒప్పందం. సీమాంతర ఉగ్రవాదాన్ని పోషిస్తున్న పాకిస్తాన్కు భారత్ చాలాసార్లే అవకాశం ఇచ్చింది. అయినప్పటికీ ఆ దేశం మారలేదు. ఇప్పుడు తాజాగా జరిగిన ఉగ్రదాడితో కేంద్ర ప్రభుత్వం సీరియస్ అయింది. ఇంకా ఉపేక్షించేదే లేదంటూ సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసింది. గతంలోనే ప్రధాని మోదీ రక్తం నీరు కలిపి ఒకచోట కలిసి ప్రవహించలేవు అని అన్నారు. కానీ ఇప్పటి వరకు పాక్ను ఇబ్బంది పెట్టకూడదనే ఆలోచనతో సింధు జలాల జోలికి వెళ్లలేదు. తాజాగా పాక్తో దౌత్య సంబంధాలతో పాటు అరవై నాలుగేళ్ల సింధు జలాల ఒప్పందాన్ని కూడా రద్దు చేసుకుంది భారత్. ఎడారిగా మారనున్న పాక్. ఇది పాక్కి చాలా పెద్ద షాక్. ఇండస్ రివర్ వాటర్ ఆగిపోతే పాకిస్తాన్ ఎడారిగా మారుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రపంచంలో అతి తక్కువ నీటి వనరులు ఉన్న దేశాల్లో పాకిస్తాన్ ఒకటి. దీనికి ప్రధాన ఆయువు ఇండస్ రివర్ వాటర్ ఒక్కటే. మొత్తం దేశ వ్యవసాయం సింధు జలాలపైనే ఆధారపడి ఉంటుంది. అక్కడి పంజాబ్, సింధ్ వంటి రాష్ట్రాలకు ఇదే ప్రధాన వనరు. బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా, సింధ్ ప్రాంతాలు అతి తక్కువ నీటి వనరులు కలిగిన ప్రాంతాలుగా ఉన్నాయి. ఇప్పుడు భారత్ ఈ నీటిని ఆపేస్తే ఈ ప్రాంతాలన్నీ ఎడారిగా మారతాయి. ఇప్పటికే విపరీతమైన ద్రవ్యోల్బణం, పేదరికాన్ని ఎదుర్కొంటున్న పాకిస్తాన్ ఈ దెబ్బకు మలమల మాడిపోవడం ఖాయం. దీంతో అక్కడ తాగునీటికి కూడా కొరత ఏర్పడుతుంది.
ఏమిటి ఒప్పందం? సింధు నదీ జలాలపై పంతొమ్మిది వందల అరవైలో అప్పటి భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, పాక్ అధ్యక్షుడు అయూబ్ ఖాన్లు వరల్డ్ బ్యాంక్ మధ్యవర్తిత్వంలో ఒప్పందం కుదుర్చుకున్నారు. దీని ప్రకారం భారత్కి తూర్పు నదులు బియాస్, రావి, సట్లేజ్లపై, పాకిస్తాన్కి పడమర నదులైన సింధు, చీనాబ్, జీలం నదులపై నియంత్రణ ఉంటుంది. సింధు నది చైనాలో పుట్టి భారత్ మీదుగా పాకిస్తాన్లోకి ప్రవహిస్తుంది. అందువల్లనే ఈ నదిపై రెండు దేశాలు ఒప్పందం చేసుకున్నాయి. ఈ ఒప్పందం వల్ల సింధు జలాల్లో ఎనభై శాతం నీటిని పాక్ వినియోగించుకుంటోంది. ఇంతకు ముందు కూడా చాలాసార్లు ఈ సింధు జలాల ఒప్పందం వివాదాస్పదమైంది. దీనివల్ల భారత్ కన్నా కూడా పాకిస్తానే ఎక్కువ లబ్ధి పొందిందనే వాదన కూడా ఉంది. రెండు వేల పదహారు ఉరి ఉగ్రదాడి తర్వాత భారత ప్రధాని నరేంద్ర మోదీ రక్తం నీరు కలిసి ప్రవహించలేవు అని వ్యాఖ్యానించారు. రెండు వేల ఇరవై మూడులో ఈ ఒడంబడికపై మళ్లీ చర్చించాల్సిందిగా భారత్ అధికారికంగా పాకిస్తాన్కి తెలియజేసింది. అయితే పాక్ మాత్రం పాత ఇండస్ వాటర్ ట్రీటీ నిర్దేశించిన విధానాలకు కట్టుబడి ఉండాలనే కోరికను వ్యక్తం చేసింది. అయితే ఇప్పుడు మాత్రం పాక్కు గట్టిగానే బుద్ధి చెప్పాలని భారత్ నిర్ణయించుకుంది. అందుకే ఆ దేశానికి జీవనాడి అయిన సింధు జలాలను కట్ చేసి పారేసింది.